నమస్తే, నేను మీ సతీష్. ప్రభుత్వంపై ఆందోళనలకు సిద్ధం కండి అంటూ నిన్న జగన్మోహన్ రెడ్డి ఎక్స్ వేదికగా తమ పార్టీ నాయకులకి, పార్టీ శ్రేణులకి పిలుపునిచ్చినటువంటి అంశం మాత్రం ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. మరి ఆయన చేసినటువంటి ట్వీట్ కూడా ఒకంత విమర్శలు పాలవుతున్నటువంటి పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ట్వీటు, అందులో ఆయన వ్యక్తపరిచినటువంటి అంశాలు, అందులో ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా నిన్న జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ట్వీట్ ఏదో ఆయన అధికారంలో ఉన్నప్పుడు 31 లక్షల ఇళ్ల పట్టాలు అక్క చెల్లెమ్మలకి ఇచ్చాము ఆస్తిగా. ఈ రోజున ఒక్కొక్క ఇంటి స్థలం 2.5 లక్షల రూపాయల దగ్గర నుంచి 15 లక్షలు, 20 లక్షలు విలువ చేసే భూములు అవి. వాటన్నిటినీ ఈ రోజున ప్రభుత్వం పేదలకు అన్యాయం చేసే విధంగా రద్దు చేసే నిర్ణయం తీసుకుంటోంది. అయినా అసలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నేను ఇచ్చినటువంటి ఆ పట్టాలని, ఆ ఇళ్ల స్థలాల్ని రద్దు చేసే హక్కు మీకు ఎవరిచ్చారు అని చెప్పేసి అని ప్రశ్నిస్తూ ఉన్నారు. అదే క్రమంలో ఈ నిర్ణయం పైన ఆందోళనలకు సిద్ధం కండి అని చెప్పేసి తమ పార్టీ నాయకులకి పిలుపునిచ్చారు. ఎలా చూడాలి సార్?
ఇక్కడ 2-3 అంశాలు. ఒకటి, నేను ఇచ్చినటువంటి పట్టాలు రద్దు చేసే హక్కు నీకెక్కడిది? సరే, ఆయన పెట్టినటువంటి అన్నా క్యాంటీన్లు రద్దు చేసే హక్కు నీకు ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు ఆ మాట ఆయన అన్నాడా? చంద్రబాబు అన్నా క్యాంటీన్లు ప్రారంభించాడు 2014-19 మధ్య. మరి పేదల పొట్ట నింపే ఆ పథకం నువ్వెందుకు నిలిపేశావు? వాటిని ఎందుకు పాడుపెట్టావు? అంటే ఆ హక్కు ఇతనికి లేదు. సరే, రెండో ముఖ్య అంశం ఏంటి? ఇది మీరు చెప్పింది ఏది? ఇళ్ల పట్టాలు. 31 లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చాను. మరి దాని మార్కెట్ వాల్యూ ఎంత అన్నాడు? 15 లక్షల వరకు ఉంటుంది. ఇప్పుడు ఒకటి, ఆయన చెప్పిన ఆ ట్వీట్ చదివితే తను ఇచ్చిన ఇళ్ల పట్టాల మార్కెట్ వాల్యూ 1.5 లక్షల కోట్లు అంట. కానీ ఈయన ఒక 11,500 కోట్లతో ఎక్విజిషన్ చేశాడంట. ఎంత అన్యాయం! 1.5 లక్షల కోట్ల విలువైన భూమి నువ్వు 11,500 కోట్లు లాగేసుకున్నావా? అంటే వాళ్ళందరూ పొట్టగొట్టావా? పోనీ అదే ఆ 11,500 కోట్లే అనుకుందాం, దాని యొక్క ఇప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్కి పెట్టిన ఖర్చు అదొక స్కామ్ అంటున్నారు. జగనన్న ఇళ్ల కాలనీల పథకం ఇదంతా కూడా ఇప్పుడు అదే ఒక పెద్ద కుంభకోణం, 11,500 కోట్ల కుంభకోణం. ఏంటి, ఏం జరిగింది అందులో? అసలు ఎక్కడెక్కడో ఆవ భూములు, అదొక్కచోటే 500 కోట్ల స్కామ్ అంటావు. అంటే సముద్రానికి దగ్గర మునిగిపోయే ప్రాంతం, అసలు నీకు అప్పట్లో నీకేంటి ఆ ఇళ్ల పట్టాలు ఇచ్చిన దగ్గర మెడలోతు నీళ్లు, ఇక్కడ ఇల్లు కట్టాలా మేము? అవి పల్లపు భూములు, అక్కడ ఏం ఫౌండేషన్ నిలవదు. అండ్ అదొక్కటే కాదు, ప్రతి చోట కూడా ఇతను ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాలు ఎక్కడిచ్చాడు? చెరువుల్లో ఇచ్చాడు, పల్లపు భూముల్లో ఇచ్చాడు. అంటే ఏంటి, పేరుకి పట్టాలు ఇచ్చినట్టుగా బిల్డప్, అదొక పథకం కింద ఒక ముసుగు, కానీ అక్కడ జరిగింది స్కామ్.
ఇప్పుడు మనం తీసుకున్నట్లయితే విడదల రజనీ పైన పెట్టిన కేసు, ఎన్నో కేసులు ఉన్నాయి. ఆ ఎడ్లపాటు రైతులే కేసు పెట్టారు ఆమె పైన. చిలకలూరుపేట నియోజకవర్గంలో మా దగ్గర ఆమె కొనిపించింది. ఏంటి, ఒక్కొక్క రైతు దగ్గర మరి 2 లక్షల చొప్పున వసూలు చేసింది. వాళ్ళు ఏంటి, వాళ్ళు కేసు వేస్తే ఆమె వాళ్ళ దగ్గర వసూలు చేసిన డబ్బు వెనక్కి ఇచ్చింది. ఇప్పుడు మీ భూమి 5 లక్షలు లేకపోతే 10 లక్షలు ఖరీదైన భూమి నేను ప్రభుత్వంతో డబల్కి కొనిపిస్తా. అప్పటి 151 మంది వైసీపీ ఎమ్మెల్యేలు లేకపోతే వాళ్ళ ఇన్ఛార్జీలు ఆ నియోజకవర్గంలో పేద రైతుల భూములు ప్రభుత్వంతో కొనిపించి వీళ్ళు కమిషన్లు వసూలు చేశారు. అన్ని చోట్ల, ఒక విడదల రజనీ అని కాదు. ఇప్పుడు తర్వాత అది ఇంకొక స్కామ్, మెరకేయటం. మెరకేస్తున్నాం అని చెప్పి గ్రావెల్ దోలుతూ ఒక 4,000 కోట్ల కుంభకోణం. ఇప్పుడు ఆయన ఎవరు? Kodali Nani, గుడివాడ శాసనసభ్యుడిగా మంత్రిగా పనిచేసిన Kodali Nani అక్కడ ఏం చేశాడు? ఆ మెరకేస్తున్నాననే వంకతో ప్రభుత్వ డబ్బులు తను క్లెయిమ్ చేసుకుని ఒక 16 మంది ఎస్సీ యువకులు యువతుల ఖాతాల్లో వేశారు. వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి, మర్చిపోయా. మందా బెనర్జీ, మందా దివ్య, వాళ్ళు వచ్చి లబలబ ఏంటి నాని దగ్గర ఏమండే మీరు మా దగ్గర వేశారు మా అకౌంట్లో ఇవాళ మరి 36 లక్షలు పడింది, లేకపోతే 1,08,00,000 పడింది. మరుసటి రోజు తీసేశారు, రామకృష్ణ సొసైటీలోకి మార్చారు, ఏదో ఆక్వా ఫామ్ కంపెనీ దాంట్లోకి మార్చారు, ఫిష్ ఫీడ్ కంపెనీ దాంట్లోకి మార్చేశారు. నోటీసులు వచ్చినాయి వాళ్ళకి, ఏది మరి నీ దాంట్లో 1,08,00,000 పడ్డాయి, 38 లక్షలు పడ్డాయి ఒకసారి అంటూ ఆ బెనర్జీ, ఆ దివ్య ఒక 16 మంది IT ఏదో కట్టమన్నారు అనమాట. నోటీసులు వస్తే ఆ నోటీసులు తీసుకుని వెళ్తే వాళ్ళకి డెత్ సర్టిఫికేట్ ఇప్పిస్తా అన్నాడు. గుర్తుందా నీకు అది? అంటే ఎంత అహంభావం, అసలు ఎంత చులకన భావం. వాళ్ళు మనుషులుగా ఈయన కంటికి కనపడతలేదు. వాళ్ళకి డెత్ సర్టిఫికేట్ ఇప్పిస్తా అని చెప్పి ఆ కేసుల నుంచి మాఫీ చేయటం కోసం ఆ మాట అన్నాడంటే, ఇట్లా వల్లభనేని వంశీ గన్నవరం నియోజకవర్గంలో అదో పెద్ద స్కామ్. అంటే అక్కడ పోలవరం ఇప్పుడు అది ఆ కాలువ, కుడి కాలువ గట్లన్నీ తవ్వేశారు. అక్కడ మొత్తం కొండరాళ్ళు. అసలు నీకు అదైతే మరీ ఘోరం. ఏది మట్టి మాఫియా, నీకు 22 లక్షల క్యూబిక్ మీటర్ల మట్టి తవ్వేశారు మెరక పేరుతో. ఒక 6 లక్షల క్యూబిక్ మీటర్లు గ్రావెల్ అమ్మేసుకున్నారు. అంటే ఒక పెద్ద స్కామ్ కాబట్టి ఇవాళ పట్టాల రద్దుకి ఈ ప్రభుత్వం ముందుకొచ్చిందంటే, ఒకటి దీనివల్ల అన్నా ఆ పట్టాలు పొందిన వాళ్ళు ఉన్నారే వాళ్ళేదో జగన్ వెంట వస్తారని రేపు పొద్దున ధర్నాకు పిలిపిస్తే వాళ్ళందరూ వచ్చి ధర్నాలు మరి జిందాబాద్ జగన్ అని అంటారన్న ఆశ. ఎందుకంటారు? ఏది ఇప్పుడు అతను amaravati లో నీకు గుర్తుందా? amaravati ని చంపేయడం కోసం కరెక్ట్గా ఆ మిడ్ ఆఫ్ the area, ఆ కోర్ అక్కడ ఉన్నటువంటి ఆ ప్లేస్లో ఒక 56,000 మందికి పట్టాలు ఇచ్చాడు. వాళ్ళు పోని అక్కడ amaravati 29 గ్రామాల ప్రజల, విజయవాడ వాళ్ళకి, లేకపోతే గుంటూరు వాళ్ళకి, పల్నాడు వాళ్ళకి, వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ పట్టాలు ఇస్తే వాళ్ళేంటి ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి రావటం, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం, అసలు ఆ ట్రాన్స్పోర్ట్ ఎంత ఉంది, కూలీ పని చేసుకునేటువంటి పేదలు. ఇప్పుడు ఆ 56,000 పట్టాలు రద్దు చేసింది ఈ ప్రభుత్వం. అంటే ఏంటంటే amaravati ని చంపాలన్న ఆ కోపంతో ఇచ్చాడే తప్ప పట్టాలు పేదల మీద ప్రేమతో ఇచ్చినవి కాదు. నేను అన్ని ఇళ్ళు కట్టా అన్నాడు ఆ ట్వీట్లో, నువ్వు గుర్తుందా? ఎన్ని లక్షల ఇళ్ళు కట్టాడు? 9 లక్షల ఇళ్ళు కట్టానని చెప్పి ట్వీట్ చేశాడు. నిజమేనా చెప్పు, నువ్వు చెప్పు. ఇప్పుడు 9 లక్షల ఇళ్ళు ఇతను కడితే రాజ్నాథ్ సింగ్ ఎందుకు తిడతాడు? మొన్న ఎన్నికల ప్రచారంలో ఎవరో ఇట్లాగే అప్పుడు లోక్సభ ఒక ప్రశ్న అడిగారు, జగన్మోహన్ రెడ్డి ఎన్ని ఇళ్ళు కట్టాడంటే, ఒకసారి అయితే నీకేమని సమాధానం వచ్చిందో తెలుసా? 5 ఇళ్ళు కట్టాడని వచ్చింది. ఒకసారి అయితే ఏమని సమాధానం ఇచ్చారు? 350 ఇళ్ళు కట్టాడని వచ్చింది. అరే ఇళ్ళు, నువ్వు పేదల ఇళ్ల నిర్మాణాన్ని కూడా నువ్వు అసలు కనీసం పట్టించుకోలేదంటే అది అవినీతి. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గుర్తొచ్చాడా? ఏదేదో రాఖీ ఏదో కంపెనీ ఏదో ఇన్ఫ్రా ఉంది, ఆ గుంటూరు ఆ కాంట్రాక్ట్ అతనికి ఇచ్చారు వాళ్ళ బంధువులదో ఏదో మొత్తానికి. అదో పెద్ద కుంభకోణం, మొన్న విజిలెన్స్ రిపోర్ట్ వచ్చింది. అరే తంతే పడిపోతున్నాయి ఆ ఇళ్ళు, వాళ్ళు గోల, ఇది ఈ ఇంట్లో మేము ఉండాలా, నెర్రలు ఇచ్చేసాయి, పునాదులు కూడా వేయలే కొన్నిటికి, మొండి గోడలు. అప్పట్లో వీళ్ళ నాన్న కూడా ఇట్లాగే చేశాడు హౌసింగ్లో స్కామ్, నీకు గుర్తుందో లేదో, రాజశేఖర రెడ్డి స్కామ్ గుర్తొస్తుంది. ఆయన ఏంటి 2004-9 మధ్య ఇందిరమ్మ ఇళ్ళు అన్నాడు, అవి పిచ్చుకు గూళ్ళు. ఇట్లాగే ఊరి బయట ఎక్కడో కట్టారు కాలువల దగ్గర, అక్కడ అదేదో చిన్న ఇల్లు కట్టేసేసి పిచ్చుగూడు, అందులో నీకు మంచం పట్టదు, లేకపోతే ఏమీ పట్టవు, నెర్రలు ఇచ్చేసినాయి. పైన మాత్రం చక్కగా కాంగ్రెస్ 3 రంగులు దుంట చూసావా, ఆ రెబ్బనల్లే వేశారు రంగు, ఇందిరమ్మ ఇళ్ళు అన్నారు. అరే అది 5,000 కోట్ల స్కామ్, 14 లక్షల ఇళ్ళు అన్నమాట. అక్కడ తెలంగాణలో ఇక్కడ కలిపితే 14,000 కోట్ల స్కామ్. దాని మీద అటు కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత 2014లో అక్కడ ఇక్కడ విచారణ చేశారు. విజిలెన్స్ ఒక 78 మందిని సస్పెండ్ చేసింది హౌసింగ్ ఎంప్లాయీస్ని ఆ స్కామ్. ఇప్పుడు సేమ్ ఇదే, ఇది కూడా జగనన్న ఇళ్ల కాలనీలు అనేది ఒక కుంభకోణం. రేపు ఎంతమంది సస్పెండ్ అవుతారో చూడాలి దాంట్లో. అదేమంటే ఏమన్నాడు, నేను ఇల్లు కాదు కట్టేది, నేను ఊళ్ళు కడుతున్నా అన్నాడు. ముంచేశాడు, ఊళ్ళకు ఊళ్ళు ముంచేశాడు.
Thank you sir.
నమస్తే.